మా యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు జగిత్యాల జిల్లా మెట్పల్లి సబ్ డివిజనల్ ఆఫీస్ను సబ్ కలెక్టర్ కార్యాలయంగా బోర్డును పునరుద్ధరించి మెట్పల్లి ఐఏఎస్ క అధికారులను ఏర్పాటు చేయాలని ప్రధాన డిమాండ్లతో మెట్పెల్లి డివిజన్ ప్రజల మనోభావాలను కాపాడాలని కోరుతూ శుక్రవారం మెట్పెల్లి రెవెన్యూ డివిజన్ ఏవో అధికారి విజయలలితకు మెట్పల్లి నియోజకవర్గ సాధన కమిటీ అధ్యక్షులు తోకల సత్యనారాయణ ఆధ్వర్యంలో వినతిపత్రం అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేము మెట్పెళ్లి రెవెన్యూ డివిజన్ కోసము కుట్లాడి రెండు వేల పదిహేడులో మాకు మెట్పల్లిని కొట్లాడినప్పుడు మెట్పల్లి రెవెన్యూ డివిజన్గా ప్రకటించిండ్లు ఈ మెట్పల్లి రెవెన్యూ డివిజన్కు మొట్టమొదటిగా సబ్ కలెక్టర్గా ముషారఫలి గారు తర్వాత గౌతమ్ పోత్రు గారు సబ్ కలెక్టర్గా మెట్పల్లికి సేవలు అందించిళ్ళు అటువంటి మెట్పల్లిని మళ్ళీ రెవెన్యూ డివిజన్ అని ఒక బోర్డు పెట్టి మా ఉద్యమ ఉద్యమకాంక్షను నీరుగాట్టుగా మేము భావిస్తున్నాం కాబట్టి దీన్ని ముందుగా మేము చేసిన మా ఉద్యమాలకు గుర్తింపుగా ఇది సబ్ కలెక్టర్ వచ్చిన స్థాయిని సబ్ కలెక్టర్ అని బోర్డు దాన్ని మెన్షన్ చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి వినిపిస్తుంది జై మెట్పల్లి జై జై మెట్పల్లి ఈ మెట్పల్లి రెవెన్యూ డివిజన్ సాధించడానికి ఎన్నో సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న ఈ రెవెన్యూ డివిజన్ను ఈరోజు అధికారులు కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు మళ్ళీ మస్కబారే ప్రయత్నం చేస్తున్నారు ఇది కోసం మేము ఎంతో ప్రయత్నం చేసినాం ఈ మెట్పల్లి కోసం అట్లాంటి డివిజన్ ను ఈరోజు ఆ రెవెన్యూ రెవెన్యూ ఆఫీస్ అని దీన్ని ఏర్పాటు చేసారు దీన్ని వెంటనే తొలగించి ఇక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయం మెట్పల్లి అని ఏర్పాటు చేయాలి అట్లాగే మాకు మిట్పల్లికి ఐఏఎస్ అధికారే ఇక్కడ కావాలా మా మెట్పల్లి ఎంతో అభివృద్ధి అవుతుంది దానికి ఆ పరిపాలన కావాలంటే ఐఏసే కావాలా దాన్ని తొందరగా తక్షణం నియమించాలని ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులను కలెక్టర్ గారిని రాజకీయ నాయకులు అందరినీ కోరుతున్నాం జై మెట్పల్లి జై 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 మెట్పల్లి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన సౌలభ్యం కొరకు తెలంగాణను జిల్లా కొత్త జిల్లాలుగా రెవెన్యూ డివిజన్లుగా మండలాలుగా ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా మెట్పల్లి గణచరిత్రను చూసి అలాగే మెట్పల్లి రెవెన్యూ డివిజన్ సాధన కమిటీ వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలను పరిగణలోకి తీసుకొని మెట్పల్లి రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పదిహేడు సంవత్సరంలో తద్వారా రెండు వేల పంతొమ్మిదిలో మెట్పల్లి రెవెన్యూ డివిజన్ను సబ్ కలెక్టర్ ఆఫీసుగా అప్గ్రేడ్ చేయడం జరిగింది చేసి ఫస్ట్ ముసారాఫ్ అలీగారిని ఐఏఎస్ అధికారి మెట్పల్ని నియమించడం జరిగింది తర్వాత వారి తర్వాత రెండవ ఐఏఎస్ అధికారి గౌతమ్ కోట్రు గారు నియమించడం జరిగింది అప్పటి నుండి ఇంతవరకు మెట్పల్లికి ఐఏఎస్ ఆఫీసరు రాలేదు అంతేకాకుండా ఈ ఈ మధ్యన జరిగిన పరిణామం ఏమంటే మెట్పల్లి రెవెన్యూ డివిజన్ మీద సబ్ కలర్ ఆఫీసర్స్ బోర్డు ఉండే కానీ ఈ ఈ మధ్యకాలంలో దాన్ని తొలగించేసి మెట్పల్లి రెవెన్యూ డివిజన్ అని చెప్పేసి బోర్డు తయారు చేశారు కాబట్టి మెట్పల్లికి యథావిధిగా సబ్ కలెక్టర్ ఆఫీసు బోర్డు పెడుతూ ఐఏఎస్ ఆఫీసర్ను నియమించి మరింత మెరుగైన పరిపాలనకు పూనుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం